ఏం పేరు మీ పేరు? ప్రసాద్ గారు. మీ పిల్లలు ఏం చేస్తున్నారు? ఏమా
డిగ్రీ
డిగ్రీను బీటెక్. ఇప్పుడు నువ్వు దేని మీద పెట్టావు బండి? చెప్పు నాన్న, దేని మీద పెట్టావు? ఫుట్పాత్ మీద పెట్టావు. మరి చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలందరూ నువ్వు ఫుట్పాత్ ఖాళీ లేకపోవడం వల్ల రోడ్ల మీద నడుస్తున్నారా? ఇక్కడ పెట్టడం వల్ల స్కూల్ పిల్లలు బ్యాగ్లు వేసుకుని రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్తున్నారా? వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే పర్వాలేదా? పర్వాలేదా అంటే ఎదుటోళ్ళ పిల్లలు మన పిల్లలా కాదా? మీ చిన్న కుటుంబాలే, దానికి కాదు. కానీ ఎంతవరకు ఉండాలి, దానికి ఒక లెక్క ఉంటుంది కదా బాబు. మీకు ఆల్రెడీ పదే పదే చెప్తున్నాం, క్లియర్ చేయండి, క్లియర్ చేయండి, క్లియర్ చేయండి చెప్తా ఉన్నాం. నిన్న రాత్రి కూడా మీటింగ్ పెట్టాం ఫైనల్గా. స్టిల్ అయినా కూడా తీయకుండా లెక్కలేని తనంగా ఉన్నారంటే స్కూల్ పిల్లలు బ్యాగ్లు వేసుకుని రోడ్ల మీద నడుస్తున్నారండి మీ కళ్ళ ముందు. మీరు మాత్రం ఫుట్పాత్లు ఆక్యుపై చేసి ఫుట్పాత్ల మీద మీరు బిజినెస్ చేస్తున్నారు. తప్పది, మిమ్మల్ని ఏదో చేయాలని కాదు, కానీ అది అందరూ కూడా కోఆపరేట్ చేయాలా. చేయండి.
పిల్లలు స్కూల్ వదిలిన తర్వాత నడవడానికి ఫుట్పాత్ కూడా లేకుండా అయిపోయింది. సో అంతా ఫుట్పాత్ మీద పెట్టేసి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
అదే ఇప్పుడు ఆ కార్యక్రమం చేస్తున్నాం.
అదే
ఫుట్పాత్లేమో వాళ్ళు ఆక్రమించుకుంటే పిల్లలేమో రోడ్ల మీద నడుస్తూ ఉంటే మరి మీరందరూ అడగాలి కదా, చెప్పాలి కదా.
రోడ్డు మీద నడుస్తున్నారు, చాలా ర్యాష్గా. మేము చాలాసార్లు కంప్లైంట్ చేస్తాం.
మేము చేస్తున్నాం, మీ సపోర్ట్ కూడా కావాలి.
తప్పకుండా.
ఓకేనా? ఏం పేరు మీ పేరు?
నా పేరు వేణుగోపాల్. మీ వీడియోస్ చూస్తాను సార్ యూట్యూబ్లోను.
Thank you. Awareness ఉందా?
ఏదైనా మంచి మెసేజ్ కానీ తప్పకుండా హెల్మెట్ పెట్టుకొని అన్నీ తప్పకుండా సార్.
పెట్టుకుంటున్నారా మీరు హెల్మెట్? రైట్.
ఎందుకంటే నా కళ్ళజోడు మెయిన్, సో డస్ట్ పడుతుంది దానికి.
అవును అవును,
అది కాకుండా ఇంకా నేను ఇన్సూరెన్స్ ట్రైనర్ అనమాట.
Okay okay right. మీ హౌస్ ఏది?
సో లైఫ్ అంటే ఏంటో మనకు తెలుసు.
మీ హౌస్ ఏది? మీ ఓన్ హౌస్ ఇది?
అవును సార్,
చక్కగా మంచి మొక్కలు అది వేసుకున్నట్టున్నారు, చక్కగా మొక్కల మధ్యన ఉన్నట్టుగా ఉంది మీరు, ప్రకృతి మధ్యలో ఉన్నారు మీరు.
వేస్తున్నాను అదే
కానీ బాగా చెప్పారు మీరు.
సార్
ఫుట్పాత్లను ఆక్రమించడం వల్ల
సార్ అసలు మెయిన్ పిల్లలు స్కూలు వదిలిన తర్వాత నడవడానికి లేకుండా అయిపోయింది. ఈవెన్ నార్వాళ్ళు నడవాలన్నా కూడా.